సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
సార్, మీ సినిమాల్లో ఇంకో మంచి సినిమా వచ్చేసి పంచాక్షరి. అప్పటికే అరుంధతి అని చెప్పి ఒక పెద్ద హిట్ కొట్టున్నారు అనుష్క గారు.
అవును,
ఆ తరువాత మీకు డేట్స్ దొరికినాయి. ఆ సినిమా స్టార్ట్ అవ్వడానికి కూడా చాలా డిలే అయ్యిందని చెప్పేసి ఒక టాక్ ఉంది. సో ఫస్ట్ నుంచి మీరేనా డైరెక్టరు?
నేనే.
ఆ డిలే ఎలా హ్యాండిల్ చేశారు?
అంటే యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్ డిలే కాదు, అమ్మాయి అరుంధతి చేశాక ఎవరికి చేయలే, Lady oriented.
ఉమ్. ఉమ్. ఉమ్.
చంద్రాకి మాట ఇచ్చింది. మాట ఇచ్చి చంద్రాకి ఏంటంటే చాలామంది దర్శకులతో పరిచయాలు, రాంగోపాల్ వర్మ బ్యాచ్ అంతా పరిచయమే, కృష్ణవంశీ, పూరి, ఇంకా ఉన్నారు చాలామంది, బాగా ఒరే ఒరే అనుకునే బ్యాచ్ ఇదంతా.
ఉమ్. అవును.
నేను ఏంటంటే నాగార్జున గారిని ట్రై చేసేవాడిని డైరెక్షన్కి.
ఉమ్. ఉమ్.
నాగార్జున గారి దగ్గర తిరిగేవాడిని. అప్పుడు చంద్ర గారు పరిచయం, అప్పుడు మంచి మేకప్ మ్యాన్ తన దగ్గర ఏదున్నా ఈ నెలలు కలిసేవాళ్ళం అనమాట.
ఉమ్.
అట్లా పరిచయం అయితే అప్పుడు నేను డైరెక్టర్ అయ్యి కొంచెం చేస్తున్నాక అప్పుడు ఆలోచించుకొని, ఒరే అమ్మ వీళ్ళందరూ అయితే నా మాట వినరు, సముద్ర అయితే మంచోడు మాట వింటాడని అప్పుడు నాగార్జున గారు చెప్పాడు, బాబు ఇట్లా అని. ఓకేరా సముద్రం మంచోడు, సముద్రాన్ని పెట్టుకో అని చెప్పారు నాగార్జున.
మిమ్మల్ని పిలిచి ఏదో వార్నింగ్ కూడా ఇచ్చారంట. నాకైతే అది వార్నింగ్ అంటే స్వీట్ స్వీట్ వార్నింగ్, జాగ్రత్త చెప్పడం.
తెలుగులో వార్నింగ్ కాదు కాదు పెట్టుకో, బట్ సముద్రాన్ని ఒకసారి పిలువు అని చెప్పి నాగార్జున గారు, కేడీ షూటింగ్ జరుగుతుంది గోవాలో ఉన్నారు, సరే ఇక్కడ తీసుకొచ్చే సముద్రాన్ని అన్నాడు.
ఉమ్, ఉమ్.
నేను చంద్ర కలిసి గోవా వెళ్ళాం, నాగార్జున బాబును కలిసాము.
ఉమ్.
కలిస్తే ఒకటే అన్నాడు నాగార్జున గారు, సముద్ర శ్యాంప్రసాద్ రెడ్డి అరుంధతి తీశాడు, ఆయన పెద్ద ప్రొడ్యూసరు, ఇక్కడ ఉంది చంద్ర నా మేకప్ మ్యాన్, అంత ప్రొడ్యూసర్ కాదు, ఈ లైఫ్ జాగ్రత్త,
ఉమ్. <laughs>
అంత బడ్జెట్ బట్టి చేయకుండా ఇబ్బంది పెట్టకుండా అమ్మా జాగ్రత్తగా చేయి, ఏదన్నా ఉంటే కనుక నాకు చెప్పు
ఉమ్. ఉమ్.
అని చెప్పి ఈ ఒక్క మాటే చెప్పారు నాగార్జున.
అదే అదే. ఉమ్.
కథ రెడీ అయినాక ఒకసారి చెప్పండి అమ్మా అని చెప్పాడు. కథ రెడీ అయినాక రైటర్ చెప్తే రైటర్ చెప్తే నాకు వద్దు, డైరెక్టరే చెప్పాలి నాకు అన్నాడు.
ఉమ్. ఉమ్.
నేను చెప్పాను. నేను చెప్పాక అప్పుడు ఓకే గో హెడ్ అన్నారు నాగార్జున గారు.
సార్, ఒక చిన్న డౌట్ ఒక చిన్న డౌట్ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలున్నా చంద్ర అనే వ్యక్తి మేకప్ మ్యానే. ఎన్ని సంవత్సరాలు నాగార్జున గారి దగ్గర పనిచేసినా సరే ఒక మేకప్ మ్యాను మంచి చెడుల గురించి మన స్టార్ హీరోలు ఇంత ఆలోచిస్తారా?
ఆలోచిస్తారండి నాగార్జున గారు, బాగా ఆలోచిస్తారు. నాగార్జున గారి దగ్గర పనిచేసే ప్రతి వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటాడు, చాలా ప్రేమగా చూసుకుంటాడు.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా ఆయన దగ్గర చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరినీ సెటిల్ చేశాడు ఆయన.
ఉమ్.
కాస్ట్యూమర్స్ని కానీ మేకప్ మ్యాన్స్ని కానీ దగ్గర బాగా చూసుకుంటాడండి నాగార్జున.
వావ్!
అందుకే ఆయన దగ్గర చేసిన వాళ్ళంతా థర్టీ ఇయర్స్ అలా ఉంటారు నాగార్జున గారి దగ్గర.
హ్మ్.
మేము చూసాం కదా, అది చూసాం, చాలా హ్యాపీ అండి.
సార్.
మంచి, చాలా కూల్ నాగార్జున గారు, చాలా కూల్.
హ్మ్. సార్, మీరు అనుష్క గారితో అంతకుముందు మహానంది సినిమా తీశారు. మహానంది తరువాత అరుంధతి రిలీజ్ అయింది. చాలా పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు చేశారు. పంచాక్షరికి మీ దగ్గరికి మళ్ళీ అనుష్క గారు వచ్చారు. ఆ అనుష్కకి ఇప్పుడు స్టార్ అయిన అనుష్కకి మధ్య ఎలాంటి మీరు తేడా గమనించారు?
అంటే మహానంది పంచాక్షరి టైంకి వచ్చేసరికి అనుష్కలో ఎలాంటి చేంజ్ లేదు.
హ్మ్.
అప్పుడు ఎలా పిలిచేవాడినో నువ్వు అలాగే పిలువు అని నన్ను గోల్ చేసేది.
హ్మ్.
నాకు అప్పుడు అన్నం ఒక్కోసారి కలిపి తినిపించేది, పంచాక్షరి అప్పుడు కూడా తినిపించింది.
ఆమె స్వయంగా అన్నం తినిపిస్తారా? హ్మ్.
ప్రేమగా అనమాట, చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చక్కగా ఫుడ్ చక్కగా తింటాం, తెప్పించి ఉండు నేను తినిపిస్తా అని చెప్పేసి ఒక్కోసారి ఒక్కొక్క ముద్ద అట్లా తినిపించేది.
హ్మ్. ఇంకెవరు ఉన్నారా ఉన్నారా అట్లాంటి హీరోయిన్స్?
లేరు లేరు, అంత మంచి అమ్మాయి అనుష్క.
హ్మ్.
అంత బాగా ఆ చేంజెస్ ఎప్పుడు బిహేవియర్ ఎప్పుడు చేంజ్ లేదు అనుష్కకి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక స్టార్ హీరోలని అటు వెళ్ళి నాకు కొంచెం తన నడవడికలో తేడా వచ్చింది అనిపించింది.
హ్మ్.
పర్సనల్గా చాలా మంచి అమ్మాయి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చాలా మంచి అమ్మాయి. బట్ అంటే కొంచెం ఆ మెయింటైన్ చేయాలి, పెద్దోళ్ళలోకి వెళ్ళాను కదా అని అలా మెయింటైన్ చేయాలన్న దగ్గర ఏదన్నా చేంజ్ అయ్యి ఉంటుంది.
మీకేమన్నా ఒక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఉందా?
లే లేదు చేస్తలేదు.
లేదు. అలా ఎందుకు అనిపించింది మరి?
అంటే మామూలుగా చూస్తుంటాం కదా అంతే.
హ్మ్.
లేదు, నన్ను ఎప్పుడూ చాలా బాగా చూసింది.
ఓకే.
అయ్యా ఎప్పుడు కనపడితే నన్ను గట్టిగా హక్ చేసుకుంటుంది, నన్ను చిన్నపిల్లల్లా చూసిద్ది,
హ్మ్. <laughs>
చిన్నపిల్లల్లా చూసిద్ది. చాలా మంచిది. అందులో అస్సలు అలా అలాంటి హీరోయిన్ లేనే లేదు, అంత మంచి అమ్మాయి, నో డౌట్ అది.
సార్. సార్ వి
బట్ బిహేవ్లో ఎప్పుడు చేంజ్ లేదు అమ్మాయికి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ హీరోయిన్స్ కానీ హీరోలు కానీ ఏంటంటే కుక్కను చూసి నక్క వాత పెట్టుకుంది అనేది, అంటే నేను హీరో అయితే ఇలా మెయింటైన్ చేయాలి, ఓ పెద్ద స్టార్ అయి నాకు ఇట్లా మెయింటైన్ చేయాలి అనే బిహేవ్కి వెళ్తారు కదా, అలాంటిది మెయింటైన్కి వెళ్ళింది అనేది తప్పితే వేరే కాదు.
అవునవును. అర్థమైంది సార్.
నేచర్ అన్నీ తెలిసినోడు ఏంటంటే అలా ఉంటాడు. అది.